ఎటువంటి ఫంక్షన్ కైనా ఆర్డర్ చేయండి. Eight nine one nine seven six three eight seven two W W W dot Sanatanjal dot in.
jyothishyam gurinchi పెద్ద పెద్ద గ్రంథాలు అంటే భగవద్గీతలో కానీ ఎక్కడ ప్రస్తావన లేదు యాక్చువల్గా. మరి జ్యోతిష్యానికి ఈ కర్మయోగం అన్నారు కదా, కర్మయోగం అయితే విన్నాము మనం, కర్మ గురించి భగవద్గీత మొత్తం చెప్పింది, జ్యోతిష్యం గురించి కూడా చెప్పలేదు ఎక్కడ. మరి కర్మకు జ్యోతిష్యానికి ఏమైనా సంబంధం ఉందా?
తప్పకుండా మంచి ప్రశ్న అండి, చాలా అందరికి తెలవాల్సినటువంటి ప్రశ్న అడిగారు.
ఎస్,
భగవద్గీత ఎప్పుడు ఉపదేశం చేశారు అంటే యుద్ధరంగంలో కృష్ణుడు అర్జునుల వారికి ఉపదేశం చేశారు.
అవును,
ఆ సమయంలో ఏదైతే బోధ చేయాలో అంతవరకు బోధ చేయాలి. దాంట్లో కర్మయోగం గురించి మీరు ప్రస్తావన చేసినట్టు కర్మయోగం గురించి చెప్పారు. చేసినటువంటి కర్మలు ఫలిత ప్రతి ఫలితాన్ని చేసినటువంటి కర్మలు ఫలితాన్ని ఇస్తాయని చెప్పేసి, అది మంచి కర్మైనా చెడు కర్మైనా తిరిగి వస్తుందని చెప్పేసి భగవద్గీతలో కృష్ణుడు వారు చెప్పారు, మనం విశ్వసిస్తుంటాం. అట్లాగే కర్మను చేయి, దాని ఫలితాన్ని నేను ఇస్తాను మీకు అని చెప్పారు. కర్మ చేయడానికి మీకు అధికారం కానీ వాటి ఫలితం మీద అపేక్ష వద్దు, అధికారం మీకు లేదు అని చెప్పారు పరమాత్మ. ఎందుచేత అంటే చేసినటువంటి కొన్ని కర్మల వల్ల పూర్వజన్మలో చేసినటువంటి దుష్కర్మలు తొలగిపోతే ఈ ఫలితం ఇంకా విశేషంగా వస్తుంది. సో మనం చేసినటువంటి చిన్న, మనం భగవంతుని మీద చిన్న పుష్పమో పత్రమో భక్తిపూర్వకంగా సమర్పణ చేస్తే అతిరుద్ర మహాయాగం చేసినటువంటి పుణ్యం కన్నా ఎక్కువ పుణ్యం వస్తుంది. అదేమిటి మంచి పుణ్యం వస్తే మనం స్వీకరించకుండా ఉండలేం కదా, ఇంత సౌభాగ్యం కలిగితే వద్దనుకోలేం కదా. కాబట్టి కర్మాన్ని కర్మ ఫలితాన్ని ఇచ్చేటువంటి అధికారం భగవంతుంది. మరి జ్యోతిషాస్త్రం ప్రస్తావనకు వచ్చినట్లయితే ఆ సందర్భంలో ఆ యుద్ధరంగంలో ఏదైతే బోధ చేయాలో అంతవరకు బోధ చేశారు. జ్యోతిషాస్త్రం జ్యోతిష్యము అనగా వేద పురుషునికి ఒక అంగం లాంటి, షడాంగాల్లో ఒకటి అంగం. అదేమిటి అంటే జ్యోతి, మీరు మొదల్లో చెప్పినట్టుగా జ్యోతిష్యం అంటే వేద పురుషునికి నేత్రస్థానం లాంటిది. కన్ను ద్వారా చూడగలము అంటే ఎక్కడో దూరంగా ఒక జ్యోతిని వెలిగిస్తే దాని చుట్టుపక్కల ఏముందో చెప్పగలుగుతాం మనం, అంటే ఆ వెలుతురుస్తుంది కనుక. అట్లా వేద పురుషునికి ఆ గ్రహ సంచారాలు, దాని ద్వారా వచ్చేటువంటి ప్రభావాలు ఇవన్నీ కూడా చూసి చెప్పేటువంటి అంగం అండి వేదాంగం చెప్పు.
రైట్ రైట్, సూపర్.
గ్రహాలన్నీ కూడా అంతరిక్షంలో గోచరిస్తూ ఉంటాయి, తిరుగుతూ ఉంటాయి.
అవును
వాటి యొక్క ప్రభావం సమస్త భూమండలం మీద కాకుండా అంతరిక్షం అంతా కూడా ఉంటుంది. పరస్పర దాని మధ్యలో వచ్చేటువంటి వైబ్రేషన్స్ కావచ్చు అవన్నీ కూడా. ఈ మధ్య ఏమైందంటే జ్యోతిషం కేవలం ఒక ఫలిత శాస్త్రంలాగా మారిపోయింది.
అవును
జ్యోతిషం అంటే డేట్ ఆఫ్ బర్త్ టైం చెప్పండి, దాని మీద ఫలితం చెప్పేస్తా అని చెప్తుంది. కానీ భూమి మీద జరిగేటువంటి ప్రతి అణు అణువు జరిగేటువంటి మార్పుల మీద అంతరిక్షంలో తిరిగేటువంటి ప్రతి గ్రహం యొక్క ప్రభావం ఉంటుంది. సమస్త భూమండలం మీద కాకుండా అంతరిక్షం అన్నింటిపై ఉంటుంది. ఇప్పుడు గ్రహణాలు సంభవించడం కావచ్చు ఇత్యాదులు అన్ని విషయాలు కూడా దాని మీద ప్రభావం చేస్తుంటాయి. కానీ దౌర్భాగ్యం ఏమిటంటే ఎటువంటి దుస్థితిలో ఈరోజు ఉన్నామంటే జ్యోతిష్యం అనగానే ఏమిటి అంటే ఫలితం చెప్పడం. అశ్విని నక్షత్రం నుంచి రేవతి నక్షత్రం వరకు, మేషం నుంచి మీనం వరకు లెక్క పెట్టుకోవడం, ఈ ఫలితం సాడే సాతి ఉందని చెప్పడం, కొంచెం దోషం ఉందని చెప్పడం, ఇంతవరకే తప్ప అసలు శాస్త్రం ఏం చెప్తుంది, జ్యోతిష్ శాస్త్రం ద్వారా మనం ఏం తెలుసుకోవచ్చు, దాని ద్వారా ఎటువంటి సందర్భాల్లో జ్యోతిష్ శాస్త్రాన్ని వాడమని చెప్పారు, ఇవన్నీ నిజంగా చెప్పాలంటే పండితుల దగ్గర జ్ఞానం లేదు.
అవును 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 కరెక్ట్ చెప్పారు.
చెప్పడానికి అందరూ మొహమాట పడతారు, ఇబ్బంది పడుతుంటారు, కానీ నేను నిస్సందేహంగా చెప్తున్నాను.
కరెక్ట్ చెప్పారు. ఈ మధ్య సర్ట్ సర్టిఫికేట్ జ్యోతిష్యులు వచ్చారండి.
చెప్పినట్టుగా పదహారు
పదహారు రోజుల్లో జ్యోతిష్యం.
ఇప్పుడు మేము చూస్తుంటాం, మా దగ్గర కొన్ని తరాల నుంచి వచ్చేటువంటి కొన్ని కుటుంబాలు ఉన్నాయి. ఫలానా వారు నాకు ఈ మధ్య వచ్చినటువంటి వారు మా నాన్నగారు గతించిన తర్వాత వచ్చారు, మీరు మాకు పరిచయం లేరండి, మేము చదువుకునే రోజులు వచ్చేవాళ్ళం, మా తాతగారు నుంచి మీ దగ్గరికి వస్తుంటాము, మీరు చెప్తే మాకు విశ్వాసం, పెళ్లి ముహూర్తానికి వచ్చేవాళ్ళు. ఎందుకు ఆ విశ్వాసము అంటే ముహూర్తము ఫలానా వారితో చెప్పించుకుంటే బాగుంటుంది అని చెప్పి సంప్రదాయం ఉండేది. ఈ మధ్య ఏమైందంటే వారు ఎప్పుడు సర్టిఫికేట్ చూసి మా దగ్గర రాలేదు.
అంతే కదా!
సరే, ఈ మధ్య యూనివర్సిటీలో కోర్సు కోర్సు ప్రవేశపెట్టారు కాబట్టి మేము గురువు గారి దగ్గర శిష్యరికం చేసి చదువుకొని కొన్ని సంవత్సరాల తర్వాత మరి పరీక్ష రాసి ఉత్తీర్ణత సాధించాం. దానివల్ల మాకు పంతులు గారు మీరు ఎంఏ చేశారా జ్యోతిషంలో, పిహెచ్డీ చేశారు అడిగి వచ్చిన వాళ్ళు ఎవరు లేరు. విశ్వాసం చేత వస్తున్నారు, మరి మంచి ఫలితాలు వస్తున్నాయి, దాని ద్వారా ఇంకొకరు వస్తున్నారు. దానికి వైద్యం చేసేటువంటి వాడికి అనుభవం ప్రధానం. మనం అంటున్నాం కొత్త వైద్యుడి కన్నా పాత రోగి నయం అని చెప్తాం. వాడికి అనుభవం ఉంటుంది, ఈ గోలు వేసుకుంటే ఇది వేసుకుంటే ఇది నయం అవుతుందని చెప్తుంది. అట్లాగా దీనికి సర్టిఫికేషన్తో పెద్ద నాకున్నటువంటి అనుభవంలో కావచ్చు, సర్టిఫికేషన్తో పని లేదు, జ్ఞానం ప్రధానం. సో ఇదంతా కూడా బ్రహ్మ విద్యలు అంటాం. ఏదో పుస్తకం పట్టుకొని ఏదో ఆన్లైన్లో చదువుకుంటూ వచ్చే విద్యలు కావు ఇవి. గురుముఖత శిష్యరికం చేసి గురు శుశ్రూష చేసి పొందవలసినటువంటి జ్ఞానం ఇది. కనుక ఈ జ్యోతిష్ శాస్త్రం ఏం చెప్తుందంటే గ్రహాల యొక్క కదలికలు, దాని యొక్క ప్రభావాలు చెప్తుంది. వర్షాకాలం ఏర్పడుతుంది, ఎండాకాలం ఏర్పడుతుంది. ఎట్లా ఏర్పడుతుంది జ్యోతిషంతో సంబంధం లేకుండా? గ్రహాల యొక్క కదలికలు కదా. పన్నెండు మాసాలు ఏర్పడుతున్నాయి, ఋతువులు ఏర్పడుతున్నాయి, సంవత్సరాలు ఏర్పడుతున్నాయి, ఇవన్నీ కూడా జ్యోతిష్యమే కదా. దౌర్భాగ్యం ఏంటంటే మనం అనుకున్నట్టుగా జ్యోతిష్యం అంటే కేవలం మా వ్యక్తిగత జాతకం యొక్క ప్రభావం చెప్పడం. కాబట్టి జ్యోతిష్యం జ్యోతిష్యం మళ్ళీ దేని మీద ఆధారపడి ఉంటుందంటే కర్మ మీద ఆధారపడి ఉంటుంది. చేసేటువంటి కర్మని, ఫలితాన్ని ఈ కాలచక్రంలో కర్మ జ్యోతిష్యం రెండు కలిసి ఉంటాయి. సో గ్రహాల యొక్క కదలికలు
కరెక్ట్‌గా వచ్చారు. అక్కడికే వచ్చారు పాయింట్. కర్మ ఫలితాన్ని అనుభవించక తప్పదు అని చెప్తాం.
సమస్య లేదు,
కానీ జ్యోతిష్యుడి దగ్గరికెళ్తే ఏం చేస్తాడు? Don't worry నీ కర్మని నేను తప్పిస్తా అంటాడు. మరి అందుకే అడుగుతున్నా జ్యోతిష్యానికి.
తప్పించే అధికారం వారికి లేదు, ఈశ్వరుడు మనకు అవకాశం ఇవ్వలేదు.
ఆ!
కర్మని యొక్క తీవ్రతను తగ్గించుకోగలుగుతాం.
అచ్చా!
ఉదాహరణ అంటాం చూడండి, గొడ్డలతో పోయేదాకా గోరుతో పోయే చేయగలుగుతాం.
ఆ! ఓకే.
బాగా దుష్కర్మలు చేసి ఉన్నాడు, వాటి యొక్క ప్రాయశ్చిత్తం చేసుకోగలిగాడు. పుట్టినప్పుడు సమయానికి జాతకం ఏర్పడుతుందండి.
అవును.
ఒక వ్యక్తికి పదహారు సంవత్సరాలకి గండం ఉంది, వాడు పంతొమ్మిదో ఏడా నా దగ్గరికి వచ్చినాడు, బాగున్నాడు. ఏమిటి వాడు బ్రతికే ఉన్నాడు. మహామహా పండితులు కూడా పదహారు సంవత్సరాలు వస్తే గండం వస్తుందని చెప్పారు, పూర్వకాలంలో మీ నాన్నగారు వస్తే ఇబ్బంది ఏం లేదని చెప్పారని చెప్పి మాకు ఈ మధ్య వచ్చినటువంటి కుటుంబం చెప్పారు.
ఆ! అచ్చచ్చ! ఆ!
వాళ్ళు ఏం చేశారు, ప్రతినిత్యం ఈశ్వర అర్చన చేశారు. వారు చెప్పింది ఒకటే, వేలు లక్షలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, నిత్యం శివార్చన చేయమని చెప్పారు. శివార్చన చేసిన తర్వాత వచ్చినటువంటి విభూతి భస్వాన్ని మొదట రాసుకోమని చెప్పారు. ఆ రామలింగేశ్వర అనుగ్రహం వల్ల వాడు ఆరోగ్యంగా ఉన్నాడు, చక్కగా కాలేజీకి వెళ్తున్నాడు. ఏమిటి అంటే పూర్వజన్మ కర్మల ఆధారంగా ఆ సమయంలో వీడికి గండం ఉన్నటువంటి సందర్భం ఉంది. నిజమే అది, దాంట్లో జ్యోతిష్యం చదువుకున్న ప్రతి వాడు కూడా చెప్పగలుగుతాడు. కానీ వాడు ఈ రోజుకి బ్రతికే ఉన్నాడు, ఆరోగ్యంగా ఉన్నాడు.
ఎటువంటి వ్యసనాలు లేవు, మంచి స్నేహితులతో ఉన్నాడు, చదువుకుంటున్నాడు. మరి దాని గల కారణం ఏంటంటే పుట్టిన తర్వాత ఈ పదహారు సంవత్సరాలు చేసినటువంటి కర్మఫలాలు ఉంటాయి కదా, ఆ దుష్కర్మల్ని తొలగించి సత్కర్మల్ని చేయడం వల్ల ఈశ్వరార్చన చేయడం కావచ్చు, ఏదో పూట వారు భోజనం పెట్టడం కావచ్చు, ఇలా చేసేటువంటి మంచి కర్మల వల్ల ఏమవుతుంది, దుష్కర్మలు తొలగిపోతాయి. దాన్ని బ్యాలెన్స్ చేసుకోవచ్చు మనం దాంట్లో. మరి పూర్తిగా మృత్యువుని ఆపగలుగుతారంటే ఎవరి తరం కాదు అది. మనం చెప్పాము అపమృత్యువుని ఆపగలుగుతాము, మృత్యువుని ఖచ్చితంగా ఎవరైనా జన్మించినటువంటి వాడు శరీరాన్ని వదిలిపెట్టవలసిందే కనుక తప్పలేదు.
రాముడు కృష్ణుడికే తప్పలేదు కదా!
కారణ జన్మలు ఒక సరైనటువంటి ధర్మ సంస్థాపన కోసం ఒక కారణంతో పుట్టారు. ఆ పని పూర్తవగానే శరీరాన్ని వదిలిపెట్టేసి అలా దశావతారాలు ఎత్తవలసి వచ్చింది. భగవంతుడే పది అవతారాలు ఎత్తవలసి వచ్చింది దుష్ట శిక్షణార్థం. కాబట్టి చేసేటువంటి దుష్కర్మల్ని మనం సత్కర్మల ద్వారా నయం చేయొచ్చు. దానికి అనేక విధానాలు ఉన్నాయి. జపాలు, తపాలు, హోమాలు, యాగాలు, దానాలు, తీర్థయాత్ర సందర్శనలు. ఏం లేకున్నా చేసేటువంటి కర్మలు సక్రమంగా చేస్తే, కొందరు భగవంతుని విశ్వసించకుండా ఉన్నారు ఈ రోజుల్లో.
అవును.
ఎందుకు విశ్వసించడం లేదంటే మీరు చెప్పినటువంటి విషయాలు అవన్నీ కూడా దానికి కారణం అవుతున్నాయి. అదేమిటి మీకు ఈ దోషం ఉందంటే ఇది చేస్తే సరిపోతుంది, లాజికల్గా అది అర్థం కాదు దానికి. ఇప్పుడు నేటి సమాజానికి, యువతరానికి దానికి సంబంధం ఏంటి? ఏదో కుజదోషం ఉంది, ఇక్కడ ఉన్నటువంటి ఆవుకెళ్ళి తీసుకెళ్ళి కందులు పెడితే దోషం పోతుందా అని చెప్పి డౌట్ వస్తుంది. సో సైంటిఫిక్గా కందులు ఎట్లా పండుతాయి, ఏ గ్రహం యొక్క ప్రభావం ఉంటే కంది పండుతుంది, అది అది చెప్పగలగాలి కదా.
ఇవన్నీ చెప్పగలగాలి. కరెక్ట్. కరెక్ట్.
కుజగ్రహానికి కందులు సంబంధం ఏంటి, అది గోవుకే ఎందుకు పెట్టమని చెప్పారు? ఈ లాజికల్గా ఇప్పుడు నేటి తరం అంతా కూడా బాగా లాజికల్గా ఉంది. సో దీన్ని ఎస్టాబ్లిష్ చేయగలిగినప్పుడు, వారికి సమంగా నిజమే అనుకున్నప్పుడు తప్పకుండా విశ్వసిస్తారు.
సూపర్. అవును.
దాంట్లో భక్తి అనేది విశ్వాసంతో ఏదో వస్తుంది. ఏదో మీరు చేయమన్నారు నేను చేస్తే అవుతుంది అంటే విశ్వాసం లేనటువంటి భక్తి అంటారు.
అవును.
విశ్వాసం లేనటువంటి పూజకి పత్తి చేయటట, ఒక పత్రి కూడా వేదనేట.
అవునా?
విశ్వాసమే లేడు, సరే గుడి బయట ఎవరు అమ్ముతున్నారు తీసుకెళ్ళి అమ్మ నాన్న తీసుకెళ్ళి, లేదా పక్కన స్నేహితులు పెట్టమంటే తీసుకెళ్ళి పత్రి వేసి దండం పెడితే లాభం ఏంటిది?
కరెక్ట్.
అసలు ఎందుకు పెడుతున్నాము, శివునికి పత్రికి గల సంబంధం ఏమిటి, పెట్టడం వల్ల వచ్చే ప్రయోజనం ఏమిటి, స్వామికి ప్రీతికరమైన పెడుతున్నామా, ఎందుకొరకు పెడుతున్నాము, మనసంతా కూడా లయం చేయమని చెప్పారు.
హ్మ్. హ్మ్.
భగవద్గీతలో కృష్ణుడు కూడా పత్రం పుష్పం ఫలంతోయం ఏదైనా ఇవ్వమని చెప్పారు.
అవును.
ఏమి లేకపోతే భక్తితో నమస్కారం చేయమన్నాడు. అది కాకపోతే సత్కర్మలు చేయమని చెప్పారు. అంతే తప్ప ఈ యాగాలు చేసుకో, ఈ ప్రాయశ్చిత్తాలు చేసుకో, ఈ దానం చేయి, దీనివల్ల నువ్వు బాగుపడతావు అని చెప్పలేదు.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా channel twenty four by seven news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి twenty four bar seven T V channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా Akula. Please subscribe to twenty four by seven News T V.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe twenty four by seven News T V.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe twenty four by seven News T V.